జకర్యా గ్రంథము ఆరవ అధ్యాయము నేను మరలా తేరిచూడగా రెండు పర్వతముల మధ్య నుండి నాలుగు రథములు బయలుదేరుచుండెను ఆ పర్వతములు ఇత్తడి పర్వతములై ఉండెను మొదటి రథమునకు ఎర్రని గుర్రములు రెండవ రథమునకు నల్లని గుర్రములు మూడవ రథమునకు తెల్లని గుర్రములు నాలుగవ రథమునకు చొక్కలు చొక్కలు గల బలమైన గుర్రములుండెను నా ఏలినవాడ ఇవేమిటి అని నాతో మాట్లాడుచున్న దోతను నేను అడగగా అతడు నాతో ఇట్లనేను ఇవి సర్వలోక నాదుడగు ఏహోవ సన్నిధిని విడిచి బయలు వెళ్ళు ఆకాశపు చతుర్వాయువులు నల్లని గుర్రములున్న రథము ఉత్తర దేశములోనికి పోవునది తెల్లని గుర్రములున్న రథము వాటి వెంబడి పోవును చుక్కలు చుక్కలు గల గుర్రములు గల రథము దక్షిణ దేశములోనికి పోవును బలమైన గుర్రములు బయలు వెళ్ళిన లోకమంతటా సంచరింప ప్రయత్నింపగా పోయి లోకమందంతటా సంచరించుడని అతడు సెలవిచ్చాను కనుక అవి లోకమందంతటా సంచరించుచుండెను అప్పుడు అతడు నన్ను పిలిచి ఉత్తర దేశంలోనికి పోవు వాటిని చూడుము అవి ఉత్తర దేశమందు నా ఆత్మను నెమ్మది నాతో అనెను మరియు ఏహో వాక్కు నాకు ప్రత్యక్షమై సెలవిచ్చినదేమనగా చెరపట్టబడిన వారిలో బబులోను నుండి వచ్చిన హెల్దయి టోబియా యదాయా అనువారు జఫన్యా కుమారుడగు యోషియా ఎంట ఉన్నారు వారు చేరిన దినముననే నీవు ఆ ఇంటికి పోయి వారిని అడిగి వెండి బంగారములను తీసుకొని కిరీటము చేసి ప్రధాన యాజకుడును ఏహోజాదాకు కుమారుడునైన యహోష్వ మీద ఉంచి అతనితో ఇట్లనుము సైన్యములకు అధిపతి యగు ఏహోవ సెలవిచ్చినది ఏమనగా చిగురు అను ఒకడు కలడు అతడు తన స్థలములో నుండి చిగుర్చును అతడు ఏహోవ ఆలయము కట్టును అతడే ఏహోవ ఆలయము కట్టును అతడు ఘనత వహించుకొని సింహాసనాసీనుడై ఏలును సింహాసనాసీనుడై అతడు యాజకత్వము చేయగా ఆ ఇద్దరికీ సమాధానకరమైన యోచనలు కలుగును ఆ కిరీటము ఏహోవ ఆలయములో జ్ఞాపకార్థముగా ఉంచబడి హేలేమునకును టోబియాకును యదాయాకును జఫన్యా కుమారుడైన హేనేనునకును ఉండును దూరముగా ఉన్నవారు వచ్చి ఏహోవ ఆలయమును కట్టుదురు అప్పుడు ఏహోవ నన్ను మీ వద్దకు పంపేనని మీరు తెలుసుకొందురు మీ దేవుడైన ఏహోవ మాట మీరు జాగ్రత్తగా ఆలకించిన ఎడల ఎలాగూ జరుగును